వారణాసిలో నరేంద్ర మోడీ, కరీంనగర్లో బండి సంజయ్ భారీ మెజార్టీతో గెలవడంతో vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామికి జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ ప్రత్యేక పూజలు నిర్వహించి కోడిముక్కు చెల్లించారు. బీజేపీ గెలుపు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉదయం vemulawada రాజన్నకు కోడిముక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో వారణాసిలో నరేంద్ర మోడీ, కరీంనగర్లో బండి సంజయ్ విజయం సాధించారని అన్నారు. అలాగే దేశ అభివృద్ధి కోసం ప్రజలందరూ మోడీ వైపు చూస్తున్నారని, చరిత్రలో ఇంతవరకు ఎవరూ మూడోసారి అధికారంలోకి రాలేరని, అది నరేంద్ర మోడీతోనే సాధ్యమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న ఒకసారి పట్టుకో రామన్న.
జై బీజేపీ.
ఓకే
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఓకే,
హలో
రండి రండి, జరుగు జరుగు జరుగే.
జై బీజేపీ. మోడీ
మా అటు అటు రావాలి అటు.
సాధారణంగా మన హిందూ ధర్మంలో సర్వేశ్వరుని సర్వం శివం మయం జగత్ అంటాం. ఈశ్వరుని అనుజ్ఞ లేని చీమైన కదలదని. మరి అదే రకంగా ధర్మ సంస్థాపన కోసం భగవంతుడే నరేంద్ర మోడీ గారిని భారతదేశానికి పంపారు. మరి కరీంనగర్ పార్లమెంట్లో కూడా హిందూ ధర్మం కోసం, హిందూ ప్రచారం కోసం, హిందువుల హక్కుల కోసం పోరాడే వ్యక్తి బండి సంజయ్ గారు ఏదైతే మళ్ళా అత్యధిక మెజార్టీ ఉద్యమంలో కూడా మనకి ఇంత మెజార్టీ రాలేదు. కేసీఆర్ గారికి గారే, ఇప్పుడు వినోద్ కుమార్ గారు హైయెస్ట్ మెజార్టీ. మరి ఈ విజయాన్ని ఇచ్చిన కరీంనగర్ పార్లమెంట్ ప్రజలకు, ప్రత్యేకంగా rajannasiricilla ప్రజలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా కూడా మే ఎనిమిది నాడు నరేంద్ర మోడీ గారి రాక ఈ శివాలయంకి ఏదైతే ఉన్నదో ఆ భగవంతుని ఆశీర్వాదం పూర్తిగా ఉంది. ఆ ఆశీర్వాదంతోనే మళ్ళీ మూడోసారి పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అయిన నాయకులు ఎవరు లేరు. మరి ఫుల్ ఫ్లెడ్జ్లో కూడా చాలామంది కారుకూతలు కూస్తూ ఉన్నారు మిగతా వాళ్ళు కూడా.
ఖచ్చితంగా విశ్వాసం ఉంది. ఐదు సంవత్సరాలు ఈ భారతదేశాన్ని మూడో స్థానానికి పట్టుకువచ్చి ఏ విధంగా పనిచేస్తారు. మరొక్కసారి కూడా ఈ భగవంతుని ఆశీస్సులు సంజయ్ కుమార్ గారికి, నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీ అందరికీ కూడా ఈ ఈ భగవంతుని ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తూ ఉన్నాం. విశ్వాసం ఉంది. ఐదు సంవత్సరాలు ఊహించని విధంగా కూడా భారతదేశాన్ని మలుపు తిప్పే పరిస్థితి ఉంటుంది. సాధారణంగా రాజకీయాలు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రవర్సీ అంటే ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో సమస్యలు ముట్టుకోవాలి, ఐదు సంవత్సరాలు గడిచిపోతే చాలు అనుకుంటాం. నరేంద్ర మోడీ గారు ఎక్కడ కూడా భయపడలేదు. పెద్ద నోట తీసివేత కావచ్చు, రద్దు, త్రీ సెవెంటీ ఆర్టికలు, అయోధ్యలో రామాలయ నిర్మాణం ఏవైతున్నాయో ఆ భగవంతుని అనుగ్రహంతోనే జరుగుతున్నాయి కనుక మరొక్కసారి కరీంనగర్ పార్లమెంటు ప్రజలు ఏదైతే ఉందో విశ్వాసం నరేంద్ర మోడీ గారికి ఇచ్చిన అవకాశాన్ని, బండి సంజయ్ గారికి ఇచ్చిన అవకాశాన్ని కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకుంటాం. ఆ భగవంతుని కరుణమయ ఉండాలని కోరుకుంటా ఉన్నాం. హర హర మహాదేవ్.
శంభో శంకర.